హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో chilli chicken ఎలా చేద్దాం చూద్దాం రండి. నేను ముప్పావు కిలో chicken తీసుకున్నానండి. బాగా కడిగి పెట్టుకున్నాను. చిల్లీ చికెన్కి బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, విత్ బోన్ అయినా తీసుకోవచ్చు అండి. నేను రెండు కలిపి తీసుకున్నాను. ఈ విధంగా అయినా కలుపుకోవచ్చు అండి. నేను ఇప్పుడు కలిపే చూపిస్తాను. chicken ఇందులోకి దీంట్లో నీళ్ళు ఉన్నాయండి, ఇందులోకి వేసేసుకుందాము. ఈ మాదిరిగా ఉండాలండి ముక్కలు కూడా. కొద్దిగా మనము అల్లం వెల్లుల్లి వేసుకుందామండి. ఒక స్పూన్ వేస్తున్నాను అల్లం వెల్లుల్లి. ఫ్రెష్దండి, ఇప్పుడు వేసుకునే ఫ్రెష్ది అయితేనే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి ముందు రోజు చేసి పెట్టుకుంటాం కదా, అట్లా వేసుకోకూడదండి. అర స్పూను కారం వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వేసుకుంటాం కాబట్టి అర స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూను సాల్ట్ రుచికి తగినంత వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. ఇదంతా కలిసేలాగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి సాల్ట్ కారం పట్టేలాగా. ఒక ఎగ్ అండి, బాగా బీట్ చేసుకొని వేసేసుకోవాలి. బీట్ చేసేసుకున్న ఎగ్ ఒకటి. మైదా అండి, కొద్దిగా ఈ స్పూన్తో ఒక స్పూన్ మైదా, కార్న్ఫ్లోర్. ఏ స్పూన్తో అయితే మైదా తీసుకున్నానో ఆ స్పూన్తోనే కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాము. వాటర్ చూసుకొని వేసుకోవాలండి, ఇందులోనే సరిపోయే గట్టిగా ఇట్లా కలుపుకోవాలి, మళ్ళీ లూజ్ లేకుండా. నాకేం వాటర్ అనిపించట్లేదు, సరిపోయింది. ఒకవేళ గట్టిగా అయితే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. దీంట్లోకి ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. చికెన్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుందామండి. పెనం హీట్ ఎక్కింది, చాలండి. అది హీట్ ఎక్కాల ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు చికెన్ డీప్ ఫ్రై చేసుకుందాము. ఇది మంట ఎక్కువ ఉండకూడదండి, మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. బాగా కాలుతుంది. ఎక్కువ మంట పెడితే లోపల ముక్క ఉడకదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. స్లో మంటలో ఉడికించుకోవాలి.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారు చూడండి. రెస్టారెంట్ స్టైల్లో ఇది చేస్తుండేది, చాలా ఇష్టంగా తింటారు. ఇది బాగా ఉడకనిద్దాము సన్న మంట మీద. ఒకసారి అంతా ఇట్లా తిప్పుకుందామండి, ముక్కలు వేగనిద్దాము బాగా. చూడండి, బాగా డీప్ ఫ్రై అయింది. తీసేద్దామండి. ఇంకా ఈ విధంగా కాలాలండి. లోపల బాగా మెత్తగా ముక్క లోపల ఉడికింటుంది. ఈ విధంగా ఎర్రగా కాలాలి. ఇప్పుడు టాసింగ్ చేసుకుందామండి. chicken పెనం మార్చుకుందాము. మార్చేసినాను. స్టవ్ వెలిగించుకొని పెనం హీట్ ఎక్కాలి. ఇదే ఆయిల్ వేసుకుందామండి. హీట్ ఎక్కిన ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ ఎల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని వేయాలి. వేగాలి ఇవి బాగా. కొద్దిగా వేగింది కదండి ఉల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నామండి, అది వేద్దాము. ఇది కూడా వేగనిద్దాము. కొంచెం వేగాలి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేగితే కూడా తింటుంటే కారం కూడా అనిపించదండి. అట్లా వేగాలి. పచ్చి పచ్చిగా ఉంటే కారం అనిపిస్తుంది. బాగా వేగిందనుకోండి తినేటప్పుడు వీటిని నంజుకుంటే కారం కూడా అనిపించదు. ఉల్లిపాయలండి కొంచెం పెద్దగా చిన్నది ఒకటి వేసినాను. మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని, ఇంకొక ఉల్లిపాయ ఇదిగో ఈ పెద్దగా ఇట్లా కట్ చేసుకొని వేసుకుందామండి. మరీ మెత్తగా వేయకూడదండి పెద్ద ఉల్లిపాయ, కొద్దిగా వేగితే చాలు. క్యాప్సికమ్ ముక్కలండి, పెద్ద క్యాప్సికంలో నేను సగం వేసినానండి, అంతా వేయలేదు. ఇది కూడా ఎక్కువ వేయకూడదు, కచ్చపచ్చగానే వేగాలి ఇది కూడాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా పచ్చి వాసన వేయడానికి వేసుకుందాము. కొద్దిగా కారం కూడా కొద్దిగా వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకున్నాము, అందులో కలిపేటప్పుడు వేసుకున్నాం కదా. కారం చూసుకొని వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి, మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి మనం కారం వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వేసినాను. గరం మసాలా కూడా అర స్పూన్ వేసుకుందాము.
ఇది కూడా కొద్దిగా వేగనిద్దాము. కొద్దిగా మిరియాల పొడి అండి, మరి ఘాటు ఉంటే తినలేరు కదా పిల్లలైతే, కొద్దిగా మిరియాల పొడి వేసుకుందాము. చిన్న గ్లాసు నీళ్ళు వేసుకుందాము. ఇదంతా దగ్గర ఉడికేదాకా ఇట్లా కలబెట్టుకొనేసి కొద్దిగా ఉడకనిద్దామండి నీళ్ళల్లో. ఇప్పుడు ఉడుకుతుంది కదండి, ఇట్లా ఉడకబట్టినప్పుడు సాస్ వేసుకుందాము. రెడ్ చిల్లీ సాస్ అండి ఇది. చిల్లీ సాస్ వేస్తున్నాను, red chilli sauce. Soya sauce కూడా వేసుకుందామండి.
What చూచారు?
వెనిగర్ కూడా కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా బాగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఇందులో chicken ముక్కలు వేసుకుందామండి. బాగా టాసింగ్ చేసుకుందాము. అంతా కలిపేలాగా టాసింగ్ చేసుకుందామండి ముక్కలు. మనము అన్నీ సమానంగా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కారము ఉప్పు కొద్దిగా తక్కువైనప్పుడు ఇప్పుడు చూసుకొని మనము దానిపైన కొద్దిగా కారం కూడా మళ్ళీ వేసుకోవచ్చు. తక్కువ ఉండింది అనుకోండి సాల్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి బాగా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. అన్నీ వేసినాం కాబట్టి లాస్ట్లో ఈ విధంగా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని దింపుకుందాము. కొద్దిగా నువ్వులు అట్లా చల్లుకుందామండి. నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుందండి. గార్నిష్ కోసం కొత్తిమీర.